ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యార్థులకు, డిగ్రీ విద్యార్థులకు ఫీజు రేయింబర్స్మెంట్ అనేది ఇప్పటి వరకు పడలేదు. యాక్చువల్గా మే ఎండింగ్ లోపలే ఫీజు రేయింబర్స్మెంట్ పడాలి. గత ప్రభుత్వం దాదాపు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు రేయింబర్స్మెంట్ని ఇవ్వటం జరిగింది. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు రేయింబర్స్మెంట్ అనేది పెండింగ్ ఉంది. కళాశాలల్లో డిగ్రీలు పూర్తయిన విద్యార్థులు సర్టిఫికేట్లు తీసుకోవాలంటే ప్రైవేట్ యాజమాన్యాలు ఆ డబ్బు కడితే కానీ మేము సర్టిఫికేట్లు ఇవ్వము అని అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఆలోచించాలి. ముందుగా విద్యార్థులకు ఫీజు రేయింబర్స్మెంట్ చెల్లిస్తే ఆ విద్యార్థులు సర్టిఫికేట్లు తీసుకుని వాళ్ళు ఉద్యోగ అవకాశాలకు కానీ లేకపోతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులు చేయడానికి కానీ వీలుంటుంది. కాబట్టి విద్యార్థులకు న్యాయం చేయండి అని ఈ వీడియో ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా ఎన్నికల హామీలలో భాగంగా ammaodi పథకానికి బదులు thalikivandanam పథకం మీరు అనౌన్స్ చేశారు. ఎన్నికల హామీలలో భాగంగా స్కూళ్ళు ఇక్కడ ఓపెన్ అయ్యాయి కాబట్టి మీరు thalikivandanam పథకాన్ని ఇమీడియట్లీ విద్యార్థులకు ఇవ్వవలసిందిగా ఈ వీడియో ద్వారా నేను కోరుతున్నాను. ఎందుకంటే తల్లుల అకౌంట్లో పడే ఈ డబ్బులే ప్రైవేట్ కళాశాలలో చదివే పేద మధ్యతరగతి విద్యార్థులు అక్కడ ఫీజులు కట్టడం, మొదటి ఇన్స్టాల్మెంట్ కట్టడం జరుగుతుంది. కాబట్టి ammaodi పథకాన్ని thalikivandanam పేరుతో మీరు మార్చారు. ఎన్నికల హామీలలో భాగంగా ఈ రెండు హామీలు, thalikivandanam మరియు ఫీజు reimbursement, ఈ రెండు కూడా ఇమ్మీడియట్లీ తక్షణమే రిలీజ్ చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. కళాశాలలు ప్రారంభమైపోయాయి. పిల్లలపై ఫీజులు కట్ట కట్టలేదని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రెండిటి గురించి మొట్టమొదట మీరు ఆలోచించి ఫీజు reimbursement, thalikivandanam పథకాలు రిలీజ్ చేయాలని ఈ వీడియో ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి నెల రోజులే అయినప్పటికీ కానీ ముందుగా ఇవి చేయాల్సిన పనులు విద్యార్థుల జీవితాలతో ముడిపడిన అంశాలు కాబట్టి, వాళ్ళ భవిష్యత్తుతో ముడిపడిన అంశాలు కాబట్టి, ప్రైవేటు యాజమాన్యాల యొక్క ఒత్తిడి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులపై ఉంటుంది కాబట్టి విద్యార్థుల భవిష్యత్తు, వాళ్ళ జీవితం ఈ ఫీజు రీయింబర్స్మెంట్లతో ముడిపడి ఉంటుంది. కాబట్టి పేద విద్యార్థులందరికీ కూడా న్యాయం చేయమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాను. జై హింద్.